నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం దుత్తలూరు మండలంలో స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని విశ్వభారతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముందుగా స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Duttalur sub inspector of police Shrimati P Adilakshmi హాజరై మాట్లాడుతూ విశ్వభారతి సేవా సంస్థ చేపడుతున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని చెప్పారు. ప్రమాదాలు లేదా అత్యవసర పరిస్థితుల్లో రక్తం ఎంతో కీలకమని, ప్రాణాలను కాపాడటంలో రక్తదానం ముఖ్య పాత్ర పోషిస్తోందని తెలిపారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా రక్తదానానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
అన్న అన్న వేసి పట్టుకుని సార్ ఇటు అన్న సైడ్ కొంచెం మీరు అక్కడ దండ పట్టుకున్నాను గారు.
నాకు సైడ్ అన్న.
అట్లా బ్రదర్ మీరు కూడా కొంచెం కవర్ పక్కన పెట్టి పట్టుకోండి. మీరు కూడా దండ పట్టుకోండి కావాలంటే వాళ్ళు. ఇటు చూడండి సార్, ఇటు చూడండి, ఇటు చూడాలి సార్.
మేడం మేడం రండి. మేడం అక్కడే ఉండండి, మీరు అక్కడే ఉండండి మేడం,
మేడం ఇక్కడే ఉండండి మేడం.
మీరు స్టార్టింగ్
ఆడే ఉండండి అమ్మ, అంతే.
సార్ ఇటు సైడ్ మేడం.
ఆ, అట్లా.
వీడియో తీ చిన్న ఒకటి స్ట్రైట్గా పెట్టు ఫోన్, ఫోన్ స్ట్రైట్గా పెట్టి వీడియో తీ. ఇట్లాగే ఇలానే పెట్టి వీడియో తీ, స్ట్రైట్గా పెట్టు ఫోన్, క్రాస్గా పెట్టు.
ఒక నలుగురు ఇది వేయండి ఫోటోలో.
Nine three six eight seven eight seven.
Madam రండి రండి, కూర్చోండి మేడం.
కొంచెం వీళ్ళకి ఏదో ఉంటుంది కదా, ఏదో ఉంది.
అడ్జస్ట్మెంట్ ఇది లేదు మేడం, మామూలు ఇది ఏదైనా.
ఒక ఫోటోల కోసం
ఈ తమ్ముడు అర్థమైంది మేడం. మా
ఆడు సరిపోతావా మరి చిన్నవా?
అరే చిన్న ఇదో తీద్దాం మీ నాన్న మళ్ళీ బాగా
అమ్మాయి ఏజ్ ఎంత
అడ్డం పెట్టి అడ్డం పెట్టి లెన్స్కి ఏమైనా మరకలైన చూసుకో, కెమెరా లెన్స్.
మీది?
మనము
మనకి మనమే జరిపోయా సాయంత్రం పని పొరపాటు.
ఎక్కడ ఉండేది?
చేయాలి ఈసారి ఈవినింగే చేస్తాం.
పెయింట్ చేసి
లేదు.
కొలుపులు జరుగుతుందంట, భోజనానికి రమ్మన్నారు. బాగుంది, తగ్గింది కాదు.
అదే మేడం ఎనర్జీ
ఇట్లా ఉంటే నేను ఆడ పిలిచేది పాప. కృష్ణాని పిలుద్దాం అనుకున్నా.
అది తిండ కాదు కాబట్టి
పొలనా ఫోటోది
అసలు అర లీటర్ లాగాలి వాడు కానీ నువ్వు అన్నా వాడికి జంపి జంపి తగిలికి రక్తం అట్నే కారుతుంది.
ఫోన్ చేయించేదానికి నువ్వేమైనా డబ్బులు తగ్గించమని అడిగావా?
రేపు ఫోన్ చేయరా వాళ్ళకి. నువ్వు అద్దాలు పెడుతున్నావా ఎదిగావా? అద్దాలు పెడుతున్నావా ఎగ్గొట్టున్నావా? అదే రొయ్యల కూర ఎంత తెలుసు కదా.
సైడ్ పోయితే ఫేస్ కనపడుతుంది.
అలాగే.
అన్నదైతే క్లియర్. అటు ఆ పక్క పోయి.
వీడియో తీస్తున్నావు, ఫోటో తీస్తున్నావు, చెప్పు నాయన. ఇప్పుడు కాదన్న గుచ్చినది ఆడ కాంటాంధ్ర గుచ్చింది లేదు, నా పక్క నుంచి తీసేటప్పుడు. పాపం కృష్ణానికి ఏమో అది ఇచ్చి ఇచ్చి మొత్తం దాన్ని
ఇది కూడా
యాభై ఆరు నా లెక్క నా లెక్క యాభై ఆరు నాది.
అది పదిహేను సంవత్సరాల నుంచి అదే మెయింటైన్ చేస్తుంది. యాభై ఆరు. ఓకే అంటే వచ్చి మాట్లాడతా.
ఓకే, చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మధుసూదన్ రావు. నేను Indian Red Cross Society blood bank నందు మోటివేటర్గా పనిచేస్తున్నాను. ఈరోజు శ్రీ వివేకానంద స్వామి గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజునే మన భారతదేశంలో నేషనల్ యూత్ డేగా పిలుచుకుంటుంటాం. ఈరోజు మా దుత్తలూరు నందు విశ్వభారతి స్వచ్ఛంద సేవా సంస్థ నర్రావుల పుల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన దాదాపుగా ఇప్పటికీ పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఇదే రోజు క్యాంపు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా క్యాంపు నిర్వహించడం జరిగింది. దీంట్లో దాదాపుగా యాభై మంది యువత యువకులు రక్తదానం చేయడం జరిగింది. ఈ రక్తదానం మేము చేసినటువంటి రక్తదానాన్ని మేము ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో మేము తలసేమియా పిల్లలకైతేనేమి, రోగార్థులకైతేనేమి వాళ్ళకి బ్లడ్ ఇచ్చి వాళ్ళ ప్రాణాలని కాపాడుతాము. ఇదే విధంగా మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు సంవత్సరానికి ఇరవై ఐదు వేల మంది దగ్గర బ్లడ్ తీసుకుని దాదాపుగా యాభై వేల యూనిట్లు మేము రోగార్థులకు ఇస్తున్నాం. ఇలా ఇచ్చిన దానివల్ల మేము అనేక మంది ప్రాణాలు నిలబెడుతున్నాం. అలాగే మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఇలాంటి పుల్లారెడ్డి లాంటి మోటివేటర్ల వల్ల మేము మన ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, తెలంగాణ అయితేనేమి, ఇటు మన సౌత్ ఇండియాలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల్లో మేమే పెద్ద బ్లడ్ బ్యాంక్గా గుర్తింపు పొంది మేము నేషనల్ వారీగా అయితేనేమి, రాష్ట్రాల వారీగా సౌత్ ఇండియాలో అయితేనేమి మేమే మొట్టమొదటి స్థానంలో ఉన్నామని చెప్పని మేము గవర్నరు, రాష్ట్రపతి గారి ద్వారా మేము అవార్డులు తీసుకుంటున్నాం. ఈ క్రెడిట్ అంతా కూడా ఇచ్చే రక్తదాతలకి చెందుతుంది. అలాగే ఈ ఈ మారుమూల గ్రామం అయినటువంటి దుత్తలూరులో ఇలాంటి క్యాంపులు నిర్వహించడం పుల్లారెడ్డి గారికి మేము అభినందనీయంగా మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ చెప్పుకుంటుంది. Thank you, thank you. ఓకేనా?